బంగ్లాదేష్ లో హిందువులపై జరిగిన దాడిని ఖండించాలి. బంగ్లాదేష్ లో హిందువులపై జరిగిన దాడిని ఖండించాలి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ఐక్యవేదిక సంఘాలు, బజరంగ్ దళ్ కానీ హిందూ వాహిని కానీ సంఘాలకు మద్దతుగా మరి బంగ్లాదేశ్లో ఏదైతే హిందువులపై మారణకాండ జరుగుతూ ఉందో, మరి అక్కడ గాయపడ్డ ఆశులు బాసిన వారికి సంఘీభావం తెలియజేస్తూ మరి ఈరోజు బజారత్తూరు మండలంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మిత్రులారా, చూస్తూ ఉన్నాం మనం రోజు రోజుకు భారతదేశంలో ఎటువంటి ఆగడాలు చెలాయిస్తారు చెలాయిస్తూ ఉన్నారన్నది మన కళ్ళకు కట్టినట్టు కనబడుతూ ఉంది. మరి దానికి ఉదాహరణగా లోక్సభలో ముస్లిం ఎంపీల సంఖ్య ఇరవై నాలుగు ఉంటే మరి మొన్న ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లును వ్యతిరేకించిన ఎంపీల సంఖ్య రెండు వందల ముప్పై రెండు. మరి రెండు వందల ముప్పై రెండు మైనస్ ఇరవై నాలుగు తీసేస్తే రెండు వందల ఎనిమిది మంది ఎంపీలు మైనార్టీకి ముస్లింకు సంబంధించిన ఎంపీలు అని చెప్పి ఈ సభాముఖంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మిత్రులారా, మనలో మనలకు చిచ్చు రేపుతూ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ దేశాన్ని అధోగతి పాలు చేయాలన్న చూస్తున్నటువంటి పార్టీలకు, సెక్యులర్ పార్టీలకు బుద్ధి చెప్పడానికి మరి అన్య హిందూ.
మొన్న బంగ్లాదేశ్లో జరిగినటువంటి హిందువులపై దాడులు మరి మనం ఈరోజు మన యొక్క హిందూ సంఘాల ఆధ్వర్యంలో బజారత్నూర్ మండలంలో మరి ర్యాలీ తీసి మరి ఈ యొక్క దాడులు మరి పునరావృతం కావద్దు, మరి ఆ దాడులు మనము ఎన్నో బంగ్లాదేశ్లో జరుగుతున్నాయి, ఎక్కడో కాశ్మీర్లో జరుగుతున్నాయి అని చెప్పేసి మనం ఊరుకుంటే రేపు అవి మన ప్రాంతంలో మన ఊర్లో సుఖ జరిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే మన యొక్క ధర్మం సనాతన ధర్మాన్ని కాపాడాలా, హిందువులు మొత్తం ఐక్యతగా ఉండి ఎక్కడ జరిగే దాడి జరిగినా హిందువులందరూ ఏకతాటిపైకి వచ్చి మరి ఈ యొక్క దాడులను ఖండించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.